ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల పదిహేనవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి పదిహేనవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని మీరు ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా అజీర్ణ సంబంధమైన సమస్యలు, అలాగే ఈ పిక్కలు కీళ్లకు సంబంధించిన సమస్యలు, నొప్పులు ఇలాంటివన్నీ కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు దూర అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట ఆహార పదార్థాలని తీసుకోకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా దోషక దోషపూరితమైన భోజనాలు కానీ పానీయాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకోకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు కొన్ని అనిష్టమైన అంటే మీకు ఇష్టం లేని కార్యాలు కూడా పనులు కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఒక రకమైన మానసికమైన అసంతృప్తి, మానసికమైన వేదన, మానసికమైన ఆందోళన మీలో ఎక్కువగా పెరుగుతుంది. ఎందుకంటే మీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు, ఆదాయం తగ్గిపోతుంది, ఆదాయ మార్గాలు పడిపోతాయి. దానివల్ల ఏంటంటే మీలో మనం ఎలా బతకాలి, ఎలా బతి పిల్లల్ని ఎలా బతికించాలి, మనం ఎలా బతకాలి, భవిష్యత్తు ఎలాగానే ఒక రకమైన మానసికమైన వేదన మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది. అలాగే చర స్థిరాస్తులకు సంబంధించి కూడా మీ పూర్వీకులు ఇచ్చిన ఆస్తులు కానీ మీకు ఎటువంటి ఏ, ఏ విధంగానూ కూడా మీకు అంత సహకారంగా ఉండకపోవటం వల్ల మీ పూర్వీకుల నుంచి కూడా మీకు ఎటువంటి ఈ స్థిరాస్తులకు సంబంధించి ఎలాంటి సానుకూలమైన ఆ ఫలితాలు రాకపోవటం వల్ల మీ యొక్క ఆందోళన మరింత ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల కొంచెం మీరు మనోవేదనతో ఈ రోజున ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితులు కూడా మరి ఉద్యోగస్తులు కూడా ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున సాధ్యమైనంత వరకు మీరు వృత్తి పట్ల ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక రకమైన డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళి మీరు ఆ వృత్తి వృత్తి మీద కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేయలేని పరిస్థితి ఉంటుంది.
దానివల్ల ఏంటంటే కొత్త సమస్యలు వస్తాయి. కాబట్టి మీరు నిబద్ధతతో నిజాయితీగా మీ యొక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పై అధికారులతో మాట పడకుండా మీరు జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యాపారస్తులు కూడా సాధ్యమైనంత వరకు మీరు కష్టపడి పనిచేయాలి. కష్టపడి మీరు మీ వ్యాపారాన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అతిశయానికి పోకూడదు, అలాగే ఓవర్ కాన్ఫిడెన్స్కి పోకూడదు. దానివల్ల కొత్త ఇబ్బందులు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చదువుని నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అంటే మీ యొక్క ఉన్న పరిస్థితులను బట్టి మీకు ఆందోళన ఎక్కువగా ఉంటుంది, మానసిక వేదన ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా వాటిని ఏమి కూడా మీరు దగ్గర రాక మీ మనసులో ఉంచుకోకుండా ఆత్మవిశ్వాసంతో ఆత్మబలంతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని మరి కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రోజున ఉత్తరా నక్షత్రం ఉంటుంది. అంటే ఈ రోజున ఈ ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఉత్తరా నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈ ఉత్తరా నక్షత్రం రాత్రి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు కూడా ఈ ఉత్తరా నక్షత్రం ఉంటుంది. మరి ఈ ఉత్తరా నక్షత్రానికి సంబంధించి మీరు ఈ ఉత్తరా నక్షత్రం రోజున మరి దేవతా ప్రతిష్టలు చేసుకోవచ్చు, నూతన ఆ నూతన ఆభరణాలు మీరు ధరించవచ్చు, మీరు ఏదైనా ఒక కొత్త పనులకి మీరు కృషి చేయవచ్చు, అలాగే వేదశాస్త్ర ఆరంభాన్ని చేయొచ్చు, అలాగే వివాహం చేసుకోవచ్చు, ఉపనయనం చేసుకోవచ్చు, నామకరణం చేసుకోవచ్చు, అన్నప్రాసన చేసుకోవచ్చు, సీమంతం చేసుకోవచ్చు, అలాగే చతుషష్ఠి కళాభ్యాసం కూడా చేసుకోవచ్చు, నూతన వస్త్రధారణ చేసుకోవచ్చు, దేవతా పూజ చేసుకోవచ్చు, ఉద్యోగాల్లో మీరు చేరుకో చేరవచ్చు, వాస్తు కర్మలు చేయొచ్చు, వాపి కూప తటాకాదులకు కూడా మీరు ఖచ్చితంగా కూడా కర్మలు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున ఉత్తరా నక్షత్రం అయింది కాబట్టి ఈ ఉత్తరా నక్షత్రం రోజున ఈ ఈ ఈ విషయాలన్నింటిలో కూడా మీరు నిరభ్యంతరంగా మీ పనులన్నీ కూడా మీరు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. అయితే ఖచ్చితంగా కూడా కొన్ని విషయాల్లో మాత్రం ఈరోజు మీకు అంత అనుకూలంగా ఉండదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ జీర్ణ సంబంధమైన ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది, జీర్ణకోశానికి సంబంధించిన ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది, ఒక రకమైన మానసికమైన వేదన ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాటి వా అవి ఉండటంతో పాటు ఇవి కూడా నేను చెప్పినట్టు శుభకర్మలు మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు, ఆత్మ బలాన్ని కోల్పోకూడదు. ఆత్మ బలంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా మీరు ఏ పని చేసినప్పటికీ కూడా పాజిటివ్ థింకింగ్, సానుకూలమైన దృక్పథం ఉండాలి. అంతా మంచే జరుగుతుంది, అంతా మన మంచికే జరుగుతుంది, అంతా మంచే జరుగుతుంది అని ఒక రకమైన సానుకూల దృక్పథంతో ముందుకెళ్ళాలి తప్పించి మనం ఏం చేసినా ఏం పట్టుకున్నా మట్టి అయిపోతుంది, ఏది ఏది చేసినా కలిసి రావట్లేదు, మనకి దేవుడు అన్యాయం చేశాడు, దేవుడు మనకి చాలా ఘోరమైన అన్యాయం చేశాడని ఒక రకమైన నెగిటివ్ థింకింగ్ అనేది మీ దగ్గరికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రానీయకండి. ఈ నెగిటివ్ థింకింగ్ వల్ల మీలో ఎంత సామర్థ్యం ఉన్నా, ఎంత ప్రతిభా పాటవాలు ఉన్నా కూడా అవి నిర్వీర్యం అయిపోతాయి. అందువల్ల ఖచ్చితంగా ఆత్మవిశ్వాసం అనేది చాలా ముఖ్యం, ఆత్మబలం అనేది చాలా ముఖ్యం. ఆత్మవిశ్వాసంతో ఎలాంటి కార్యక్రమాలన్నా మనం చేసుకోవచ్చు. ఎంత సాహసోపేతమైన ఉన్నత శిఖరాల కన్నా మనం వెళ్ళవచ్చు అన్న విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మ న్యూనతకు లోను కాకూడదు. అలాగే ఆందోళనకి దూరంగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నించండి. ఈ ఆందోళన దగ్గరగా దూరంగా ఉండటం కోసం మీరు యోగా, మెడిటేషన్ లాంటివి కనుక ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా ఆందోళన దూరం అవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులు ఈ రోజున మరి కొంచెం ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్రకవచాన్ని మీరు పఠించండి. అలాగే ఆత్మబలం కోసం, ఆత్మసిద్ధి కోసం ఖచ్చితంగా కూడా హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల చాలా వరకు శుభకరమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.